Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనం కుక్కర్కి వాడే గ్యాస్కెట్లు ఉంటాయి కదండి. ఆ గ్యాస్కెట్లు కుక్కర్కి పెట్టినప్పుడు కుక్కర్ నుంచి ఆవిరి బయటకు వచ్చేసినప్పుడు మనము వేస్ట్ అని పక్కకు తీసి పడేస్తూ ఉంటాం కదండి. ఇలా పడేయకుండా వీటితో రకరకాలుగా మనం ఇంట్లోనే యూజ్ఫుల్గా ఈ గ్యాస్కెట్లను ఉపయోగించుకోవచ్చండి. తర్వాత వీటిని మనం కొన్నిసార్లు వాటర్లో వేసుకుని వాటర్లో నానబెట్టిన తర్వాత మళ్ళీ ఉపయోగించుకుంటాము, లేదంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టి కూడా ఉపయోగించుకుంటూ ఉంటాము. అలా ఏది చేసినా కూడా మనకి ఇవి పనిచేయనప్పుడు ఇంకా వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా కాకుండా మనం ఇలా కనుక ఒకసారి ఇంట్లో కనుక ఇలా ట్రై చేసుకున్నాం అనుకోండి, మనము వీటితో ఎన్నో రకాలుగా ఉపయోగించుకోవచ్చు అండి. వీటిని చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు, పడేయకుండా మనము ఇలా వాడుకోవచ్చు అండి. ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి మనకి చాలా రోజులు ఇవి ఉపయోగకరంగా ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే ఒక చిన్న గ్యాస్కెట్ని తీసుకున్నానండి. తీసుకుని ఇలా ఏదైనా సరే ఒక బ్లాక్ థ్రెడ్ని తీసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా గ్యాస్కెట్కి ఇలా ముడి వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మనకి వాష్ బేసిన్ ఉంటుంది కదండి, ఆ వాష్ బేసిన్ దగ్గర ఏదైనా ఒక హుక్ కానీ లేదంటే ఇలా ఒక గోడకు మేక కానీ ఒకటి కొట్టుకుని ఇలాగా హ్యాంగ్ చేసుకోవాలి. ఇలా హ్యాంగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఎందుకు వాడతామంటే ఇందులో మనకి హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా చేతులు అవి కడుక్కున్న తర్వాత ఇలా టవల్స్ మనం పెట్టుకోవడానికి ఇలాంటిది బయట కొంటూ ఉంటాం కదండి. ఇలా బయట కొనకుండా ఇలా కనుక మనం గ్యాస్కెట్ కనుక ఇలా రెడీ చేసుకుంటే ఇందులో కనుక ఇలా టవల్స్ కానీ లేదా నాప్కిన్ కానీ ఏదైనా సరే వేసుకుంటే మనకి హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేవి తుడుచుకోవడానికి ఇలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఇందులో అంతేకాకుండా మనకి ఇలాగ సాక్స్లు అవి కూడా మనం పిల్లలకి అవసరమైనటువంటి సాక్స్లు, ఇంకా బెల్టు, స్కూల్ బెల్టులు, తర్వాత ఐడి కార్డ్స్ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా మనం తగిలించుకుని పిల్లల రూమ్లో కనుక పెట్టుకున్నట్లయితే వాళ్ళు మార్నింగ్ రెడీ అయ్యేటప్పుడు చాలా ఈజీగా రెడీ అవుతారండి. అన్నీ ఒక దగ్గరే ఉంటాయి కాబట్టి వాళ్ళకి టైం వేస్ట్ అవ్వకుండా వాళ్ళు కావాల్సినవి తీసుకుని వేసుకోవడానికి కూడా చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇంకొక గ్యాస్కెట్ తీసుకున్నానండి. ఇది కొంచెం పెద్ద గ్యాస్కెట్ తీసుకుంటే మనకి యూజ్ఫుల్గా ఉంటుందండి. మనము బట్టలు అవి ఉతికినప్పుడు మనకి గాలికి బట్టలు అవి ఎగిరిపోకుండా ఉండటానికి మనం ఇలా చాలా క్లిప్పుల్ని వాడుతూ ఉంటాం కదండి. ఈ క్లిప్పులన్నీ కూడా మనము ఏదైనా ఒక బుట్టలో కానీ లేదంటే ఏదైనా కవర్లో కానీ వేసి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము వాటిని తీసుకోవడానికి ఇబ్బంది అయిపోయి చేయి జారి పడిపోతూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఇలా మనకి గ్యాస్కెట్ కనుక చక్కగా తగిలించేసుకున్నామనుకోండి, మనం ఒక్కొక్కటి క్లిప్ తీసుకుని ఈజీగా బట్టలకు పెట్టుకోవచ్చండి. ఇలా మనం పిల్లలకు కనుక ఈ గ్యాస్కెట్ని ఇచ్చి క్లిప్పులన్నీ కూడా ఇలా సెట్ చేయమన్నామనుకోండి, వాళ్ళు ఆ కలర్స్ పెట్టేటప్పుడు ఏ కలర్ పక్కన ఏ కలర్ పెడుతున్నారు అనేది కూడా వాళ్ళు నేర్చుకుంటారండి. అలా కలర్స్ కూడా వాళ్ళకి అలవాటు అవుతాయి. అలాగే నెంబర్స్ కూడా అలవాటు అవుతాయండి. ఏ కలర్ క్లిప్పుల పక్కన ఏ కలర్ క్లిప్పులు ఎన్ని రకాలుగా పెట్టారనేవి, ఎన్ని పెట్టారనేది కూడా వాళ్ళు నెంబర్ ద్వారా కౌంట్ చేసి మనం అడగొచ్చండి. తర్వాత ఇలా వాళ్ళకి ఒక గేమ్ లాగా కూడా ఉంటుంది. తర్వాత మనం క్లిప్పులు కూడా చాలా నీట్గా పెట్టుకున్న వాళ్ళం అవుతాయండి. ఇల్లు కూడా చాలా నీట్గా కూడా ఉంటుంది. తర్వాత ఇలాగ అన్ని క్లిప్పులు కూడా మనము బట్టలు ఆరేసిన తర్వాత మళ్ళీ అలాగే ఉంచేసామనుకోండి, ఆ తీగలకి ఆ క్లిప్పులన్నీ కూడా ఎండకి ఎండి వానకి తడిచి చాలా గట్టి క్లిప్పులైనా కూడా పాడైపోతూ ఉంటాయండి. ఒకసారి కనుక ప్లాస్టిక్ కనుక ఎండకి ఎండినట్లయితే అది ఎంత గట్టిగా ఉన్నటువంటి ప్లాస్టిక్ అయినా విరిగిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం బట్టలు ఆరేసిన తర్వాత బట్టలన్నీ తీసేసిన తర్వాత ఆ తీగలకు ఉన్నటువంటి క్లిప్లన్నీ కూడా మనం ఇలా గ్యాస్కెట్ కనుక పెట్టేసుకుని మనం ఇలా అరేంజ్ చేసేసుకుని పైన ఒక థ్రెడ్ లాంటిది కట్టేసేసుకుని ఇలా మనం ఈ థ్రెడ్ తోటి ఈ గ్యాస్కెట్ని ఒక మేకు కనుక తగిలించుకున్నాం అనుకోండి, మనకు కావాల్సినప్పుడు కూడా చాలా ఈజీగా ఇవి వాడుకోవచ్చండి. తర్వాత అక్కడ ఇక్కడ క్లిప్పులు అనేవి పడిపోకుండా తర్వాత మనకి ఇల్లు కూడా నీట్గా ఉంటుందండి. మనము బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఈ క్లిప్పులన్నీ కూడా తీసేసి పిల్లల్ని గ్యాస్కెట్లకి తగిలించమన్నా కూడా వాళ్ళు ఆడుతూ పాడుతూ చాలా నీట్గా కూడా తగిలిస్తారండి. వాళ్ళకు కూడా మనము ఏదైనా సరే ఇలా పని చెప్పినట్లుగా కూడా అవుతుంది. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా కూడా నేర్చుకుంటారండి. ఇలా కలర్ పక్కన కలర్ పెట్టినట్లయితే వాళ్ళకు కూడా ఏ కలరు ఎలా అరేంజ్ చేసామనేది కూడా వాళ్ళు కూడా ఒక లెర్నింగ్గా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ టిప్ అనేది చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి. ఒక గ్యాస్కెట్ ఏదైనా తెగిపోయినా కానీ మళ్ళీ మనం ఇంకో గ్యాస్కెట్ కూడా ఇలా క్లిప్పులు పెట్టి వాడుకోవచ్చండి. తర్వాత మూడవ టిప్ ఏంటంటే ఇలా ఒక పెద్ద గ్యాస్కెట్ని తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇలా మనకి ఏదైనా సరే బ్లాక్ థ్రెడ్ కానీ వైట్ థ్రెడ్ కానీ ఏదైనా సరే ఇలా థ్రెడ్ని తీసుకోవాలండి. ఇలా నాలుగు వైపులా కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా గ్యాస్కెట్కి నాలుగు వైపులా నాలుగు రకాలుగా సరిసమానంగా ఉండే థ్రెడ్ని తీసుకుని ఇలా ముడివేసుకోవాలండి. ఇక్కడ నేను ముడివేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ముడివేసుకోవాలి. ఇలా ముడివేసుకున్న తర్వాత మనకి ఇలా ఒక హ్యాంగింగ్ లాగా రెడీ చేసుకుంటున్నామండి. ఇక్కడ బ్లాక్ థ్రెడ్ని వాడినట్లయితే మనకి గ్యాస్కెట్ బ్లాక్ ఉంటుంది కాబట్టి బ్లాక్ వాడితే ఇంకా నీట్గా ఉంటుందండి. నా దగ్గర బ్లాక్ లేకపోవడం వల్ల నేను వైట్ థ్రెడ్ని వాడుతున్నానండి. ఇలా కట్టుకున్న తర్వాత మనకి క్లిప్పులన్నీ కూడా ఇలా ఆరేసుకోవడానికి వీలుగా ఉండేలాగా మధ్యలో కూడా చిన్న చిన్న థ్రెడ్ని ఇలా కట్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి థ్రెడ్ అనేది. లేదంటే ఇలా మనకి మొలతాడు ఉంటుంది కదండి, బ్లాక్ మొలతాడు, ఆ మొలతాడైనా సరే చుట్టూ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుని క్లిప్పులకి తగిలించుకోవాలండి. మనకి క్లిప్పులకి ఇలా ఒక హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో నుంచి థ్రెడ్ పంపించేసి ఇలా మనకి గ్యాస్కెట్కి ఎన్నైతే క్లిప్పులు పడతాయో అన్నీ కట్టుకోవచ్చండి. ఒక 20 క్లిప్పుల వరకు కూడా ఇలా చుట్టూ కూడా ఇలా కట్టుకోవచ్చు. ఇలాంటి ఆర్గనైజర్ అనేది మనము బయట షాపుల్లో కొంటే మనకి చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది కదండి. అలా కాకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చండి. పైగా అది ప్లాస్టిక్ కాబట్టి మనకి తొందరగా విరిగిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. లేదంటే ఐరన్ అయితే తుప్పి పట్టిపోతూ ఉంటుంది. మనం ఇలా గ్యాస్కెట్తో కనుక రెడీ చేసుకున్నట్లయితే మనకి ఒకసారి గ్యాస్కెట్ అనేది కట్ అయిపోయినా మళ్ళీ మనకి గ్యాస్కెట్లు అనేవి వస్తూనే ఉంటాయి కదండి. ఇంకొకటి రెడీ చేసుకోవచ్చండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి మనం ఈ ఆర్గనైజర్ ఉంటుంది కదండి, ఈ ఆర్గనైజర్ని ఇప్పుడు మనము పిల్లలు స్కూల్కి వెళ్ళి కర్చీఫ్లు ఇంకా నాప్కిన్లు అనేవి పట్టుకెళ్తూ ఉంటారు కదండి. వాళ్ళు పట్టుకెళ్ళినటువంటి నాప్కిన్స్ అనేవి ఒక్కొక్కసారి మనకు వర్షాలప్పుడు ఎక్కడ ఆరేసినా కూడా మనకి కర్చీఫ్లు అవి ఆరకుండా ఉంటాయి కదండి. ఇలా కనుక మనము కర్చీఫ్లు అనేవి లేదంటే నాప్కిన్లు అనేవి మాస్కులు అనేవి ఇలాంటివి కనుక మనం వీటికి తగిలించుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా ఆరిపోతాయండి. మనం ఎక్కడైనా ఫ్యాన్ గాలి కింద ఇలా తగిలించుకున్నా కూడా మనకి మార్నింగ్ అయ్యేసరికి మళ్ళీ రెడీగానే ఉంటాయండి. ఈ నాప్కిన్స్ అనేవి ఆరిపోతూ ఉంటాయి. తర్వాత కర్చీఫ్ కూడా చాలా ఈజీగా కూడా ఆరిపోతూ ఉంటాయండి. ఇలా చిన్న హోల్లో నుంచి మనం ఇలా కనుక ఒకసారి ఇలా థ్రెడ్ పంపించి ఇలా ముడి వేసుకున్నాం అనుకోండి, ఈజీగా ముడి వేసేసుకోవచ్చు. తర్వాత మనకి అపార్ట్మెంట్లో ప్లేస్ అనేది ఎక్కువగా ఉండదు కదండి, బట్టలు ఆరేసుకోవటానికి ప్లేస్ లేకపోవడం వల్ల మనకి చాలా ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఇలా కనుక మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్నగా ఉండేటటువంటి బట్టలు ఇంకా తర్వాత ఇన్నర్స్ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా ఇలాంటి క్లిప్పులకు తగిలించుకుని మనం ఈజీగా బట్టలు ఆరబెట్టుకోవచ్చండి. ఇలా తగిలించేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. మనకి ఎన్ని అవసరం పడతాయో మరీ దగ్గరగా కాకుండా కొంచెము గ్యాప్ ఇచ్చి ఇలా మనం ముడి వేసేసుకోవాలండి. మళ్ళీ దగ్గరగా ముడి వేసుకున్నా కానీ మనకి బట్టలు అనేవి ఒకదానికొకటి టచ్ అయ్యి ఆరకుండా ఉంటాయండి. అలా కాకుండా మనకి ఎన్ని అవసరం పడతాయో అన్నీ ఇలాగా ముడి వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ముడి వేసుకుంటే ఇలా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత చక్కటి ఆర్గనైజర్ అనేది రెడీ అయిపోయిందో. బాస్కెట్కి నాలుగు వైపులా కూడా నాలుగు రకాలుగా మనం థ్రెడ్ని ముడి వేసుకున్నాం కదండి. ఆ థ్రెడ్లన్నీ కూడా ఇలా కలిపి ఒక్క ముడి వేసుకోవాలండి. ఇలా ఒక్క ముడి వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు దీన్ని ఎక్కడైనా సరే మనం బాల్కనీలో కానీ లేదంటే ఎక్కడైనా కూడా తగిలించుకోవచ్చండి. నేను ఇక్కడ బాల్కనీలో తగిలించి చూపిస్తున్నానండి. చూడండి ఎన్ని కర్చీఫ్లు, నాప్కిన్లు ఇలాంటివన్నీ కూడా ఎన్ని తగిలించుకోవడానికి ఉపయోగకరంగా ఉందో చూడండి. ఇలా ఒక్కసారి కనుక మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం చాలా ఎక్కువ రోజులు ఇలా వాడుకోవచ్చండి. తర్వాత మనకు ఒకవేళ కనుక గ్యాస్కెట్ పాడైపోతే మళ్ళీ ఇంకొకటి ఇలాగే రెడీ చేసుకోవచ్చండి. చూడండి పడేసే గ్యాస్కెట్లతోటి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.